బంగ్లాదేశ్లో ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై భారత్లో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కోల్కతాలో BJP ఎమ్మెల్యేలు బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం వరకు మార్చ్ నిర్వహించారు. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులపై హిందువులంతా నిరసన తెలపాలని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో మైనార్టీల పరిస్థితిపై కాంగ్రెస్ ఆందోళన వ్యక్తం చేసింది. హిందువులు సహా ఇతర మైనార్టీల భద్రతకు కల్పించేలా బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. బంగ్లాదేశ్లో మైనార్టీలు భయానక పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి హసన్ మహమ్మద్ తెలిపారు.
బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో మధ్యంతర ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి హిందువులు సహా ఇతర మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయి. వారి ఆస్తులను ధ్వంసం చేయటం లేదా నిప్పు పెట్టడం లాంటివి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో హిందువులు సహా ఇతర మైనార్టీల పరిస్థితిపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. బంగ్లాదేశ్లో ఇస్కాన్ కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై భారత్లో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టును నిరసిస్తూ కోల్కతాలో BJP నిరసన చేపట్టింది. ప్రతిపక్ష నేత సువేందు అధికారి నేతృత్వంలో నగరంలోని బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం వరకు మార్చి నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువుల భద్రతపై తమకు ఆందోళన ఉందని BJP నాయకులు అన్నారు. కృష్ణదాస్ ను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జైల్లో కృష్ణదాస్ కు ఏమన్నా అయితే తాము ఊరుకోబోమని హెచ్చరించారు. హిందువులు శాంతియుతంగా జీవించేలా పరిస్థితులు పునరుద్ధరించాలని బంగ్లాదేశ్ అధికార యంత్రాంగానికి ఇస్కాన్ విజ్ఞప్తి చేసింది. వివిధ ప్రాంతాల్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులను ఖండించింది. మైనార్టీల రక్షణ కోసం చిన్మయ్ కృష్ణదాస్ పోరాడుతున్నారని తెలిపింది. మైనార్టీలపై దాడులు చేస్తున్న వారిని గుర్తించి శిక్షించాలని కోరింది. హిందువులు, బౌద్ధులు, క్రైస్తవుల మతపరమైన హక్కులను కాపాడేందుకు కట్టుబడి ఉన్నామని ఇస్కాన్ పేర్కొంది. బంగ్లాదేశ్ మైనార్టీల పరిస్థితిపై కాంగ్రెస్ ఆందోళన వ్యక్తం చేసింది. అభద్రతా భావంతో కూడిన వాతావరణంలో వారు జీవిస్తున్నారని తెలిపింది. హిందువుల సహా ఇతర మైనార్టీలకు భద్రత కల్పించేలా బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మైనార్టీలపై దాడులు, కృష్ణదాస్ విడుదలపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని అసోం కాంగ్రెస్ ఎమ్మెల్యే కామలాఖ్య ప్రధాని మోదీకి లేఖ రాశారు. కామలాఖ్య ప్రాతినిధ్యం వహిస్తున్న కరీంగంజ్ నార్త్ నియోజకవర్గం బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటోంది. మైనార్టీలపై దాడులకు పాల్పడిన వారిని బాధ్యుల్ని చేసేందుకు తక్షణమే దౌత్యపరమైన జోక్యం చేసుకోవాలని లేఖలో కోరారు. కృష్ణదాస్పై మోపిన అభియోగాలు రాజకీయ ప్రేరేపితమైనవిగా కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. కాగా కామలాఖ్య అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ నేతృత్వంలోని ప్రభుత్వానికి గతంలో మద్దతు ప్రకటించారు. బంగ్లాదేశ్లో హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్న దాడులను రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ చూడలేకపోతున్నారని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ విమర్శించారు. మైనారిటీలపై జరుగుతున్న దాడులపై హిందువులంతా నిరసన తెలపాలని పిలుపునిచ్చారు.
బంగ్లాదేశ్లో మైనార్టీలు భయానక పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి హసన్ మహమ్మద్ తెలిపారు. మధ్యంతర ప్రభుత్వంలో భాగమైన కొందరు దాడులకు నేతృత్వం వహిస్తూ మద్దతిస్తున్నారని ఆరోపించారు. మైనారిటీలకు భద్రత కల్పించడంలో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. మరోవైపు బంగ్లాలో ఇస్కాన్ను నిషేధించాలని ఆ దేశ హైకోర్టులో పిటిషన్ దాఖలైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇస్కాన్ కార్యకలాపాలపై దృష్టి సారిస్తున్నట్లు ఢాకా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. దేశంలో నెలకొన్న శాంతి భద్రతలపై గురువారం నివేదిక సమర్పించాలని అటార్నీ జనరల్ కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కృష్ణదాస్ అరెస్టు నేపథ్యంలో శాంతి భద్రతలు క్షీణించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించింది.